ట్రూత్ న్యూస్ కి స్వాగతం. అల్లూరి జిల్లా దేవీపట్నం పరిధిలో 49 ఆశా వర్కర్లను అదుపులోకి తీసుకున్నారు దేవీపట్నం పోలీసులు. విజయవాడ ధర్నాకు వెళ్తున్న వీరిని పెద్ద భీంపల్లి కాలనీ వద్ద అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్ల మండల నాయకురాలు రాధ మాట్లాడుతూ గత 4 సంవత్సరాల కాలంలో 5గురు ఆశా వర్కర్లు చనిపోయారని, వారికి న్యాయం చేస్తామని అప్పటి మంత్రి ఆళ్ల నాని మాట ఇచ్చారని, అలాగే మా డిమాండ్లను కూడా నెరవేరుస్తామని చెప్పి నేటికి నెరవేర్చకపోవడంతో విజయవాడ ధర్నాకు వెళ్తున్న మమ్మల్ని అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో ఉంచారన్నారు. మా రాష్ట్ర నాయకురాలను కూడా అరెస్టు చేసి ఎక్కడ ఉంచారో కూడా మాకు తెలియదని, ఆమెను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మా డిమాండ్లను నెరవేర్చని పక్షంలో ఎంతవరకన్నా తెగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
జిందాబాద్ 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 ఆశా worker union, ASHA worker union, ASHA worker union, ASHA వర్కర్ల సమస్యలు, ఆశా వర్కర్ల సమస్యలు, ఆశా వర్కర్ల సమస్యలు.
నమస్తే సార్, నా పేరు రాధా, ఆశా కార్యకర్తగా మండల కమిటీ సభ్యురాలిని. అయితే మేము ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నామండి. గత 4 సంవత్సరాల నుండి మా సమస్యలు గత 2019లోని ఆళ్ళ నాని గారు మాకు ఒప్పుకున్న హామీ పత్రాన్ని మాకు ఇచ్చారండి. మా డిమాండ్స్ అన్నీ ఒప్పుకున్నారు. అవి మీకు అన్నీ నెరవేరుస్తామమ్మ అన్నారు. అవి ఏంటంటే మా ఆశలోన 5 మంది ఆశాలు చనిపోయారండి. వాళ్ళకి న్యాయం చేస్తామన్నారు, చేయలేదు. అలాగే కనీస వేతనం కొరకు అడిగామండి. మేము 66 రోజులు ధర్నా చేస్తే ఆ ధర్నా స్పందించి రాష్ట్రం నుంచి మాకు అన్నీ చేస్తామని హామీ ఇచ్చారు, కానీ ఒక్కటి కూడా నెరవేర్చలేదండి. అవి అడగడానికి మేము ఈరోజు 8వ తారీఖున విజయవాడ ధర్నాకి వెళ్తుంటే మధ్య ఎల్లకుంట పోలీసు వారు ఎక్కడికక్కడికి మమ్మల్ని నిర్బంధించేసి ఆటంకపరిచారండి. మా ధర్నాని విజయవంతం చేయలేదు. అలాగే మా రాష్ట్ర నాయకురాలు మా సమస్యలు అడగడానికి పిలిచి ఆవిడ్ని చర్చల్లో పిలిచి అవమానించి ఆవిడ్ని అరెస్ట్ చేసి ఎక్కడ ఉంచారన్నది తెలియదండి. మాకు న్యాయం చేయాలి, మా రాష్ట్ర నాయకురాలని విడుదల చేయాలి. అలాగే మా ఆశలందరినీ ఎక్కడికక్కడికి పోలీస్ స్టేషన్లో నిర్బంధించేశారండి. వాళ్ళని విడుదల చేయాలి. వాళ్ళ గ్రామాల క్షేమంగా పోలీసు వారే చేర్చాలని కోరుతున్నామండి. మా సమస్యల పరిష్కారం కోసం మేము ఎంత లెక్కన్నా వెళ్ళగలము, ఎంతన్నా పోరాటం చేయగలమండి. ఇది మా ఆశా వర్కర్ల యూనియన్గా సిఐటియుగా మేము చెప్తున్నామండి.